ప్రజా టీవీ తెలుగు న్యూస్ ప్రజాటి పెద్దపప్పూర్ మండలం నర్సాపురం గ్రామంలో ఉన్నటువంటి గ్రామ మాదిగా పెద్దలు మాదిగ యువకులు విద్యార్థులు చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఈరోజు శ్రీ అశ్వత్ నారాయణ స్వామి సన్నిధిలో వాళ్ళ గ్రామ కమిటీని వేసుకోవాలని నిర్ణయించుకొని ఈరోజు నారాయణ స్వామి శ్రీ చక్ర భీమలింగేశ్వర స్వామి దేవస్థానం అవన్నంలో వాళ్ళందరూ కూడా ఎంఆర్పీ మార్గదండోల కమిటీని ఏకాగ్రంగా ఎన్నుకోవడం జరుగుతున్నది అలా ఒకే విషయం మీ అందరికీ కూడా ముప్పై సంవత్సరాల నుండి ఎస్సీ వర్గీకరణ కోసం అలోపేంచుకోకుండా వాళ్ళ కుటుంబాన్ని కూడా వదిలిపెట్టి మాదిగా మాదిగా ఉప్పుకులాల కోసం ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ సాధన కోసం ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న మాదిగల దేవుడైనటువంటి మాన్న శ్రీ మందాకృష్ణ మాది అన్న గారికి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం అన్న ఆగస్టు ఒకటో తారీఖున రాష్ట్రాలే వీకరణ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు ద్వారా తీర్పునివ్వడం జరిగింది అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏక కమిషన్ కూడా వర్గీకరణ కోసం కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆ కమిషన్ అరవై రోజుల్లో కమిషన్ రిపోర్ట్ ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది అంటే ఒకటే విషయం చెప్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అరవై రోజుల్లో కాకోకుండా అందరూ కూడా ఉద్యోగాలు కూడా నిరుద్యోగులందరూ కూడా నష్టపోకోకుండా నెల రోజుల్లోనే వర్గీకరణ కోసం కమిషన్ వేసిన రిపోర్టు ముప్పై రోజుల్లోనే వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు చెరవ తీసుకోవాలని నా నారా లోకేష్ గారు చొరవ తీసుకోవాలని పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని కూడా అన్నగారు విన్నవించడం జరిగింది అందులో భాగంగానే మనం అందరం కూడా ఇప్పటికే మన పైన కొంతమంది స్వార్థ పరులు బాలలు కొంతమంది అన్నగారిని తీవ్రంగా తీవ్ర ప్రజలతో మాట్లాడుతున్నారు ఒకటే విషయం చెప్తున్నాం బాల స్వార్థ పరు స్వార్థ పరులైనటువంటి కొంతమంది మాలలు పేజల నరే రాజేశ వీళ్ళందరికీ కూడా ఒకటే రాజేష్ మీ మీకందరికీ కూడా ఒకటే విషయం చెప్తున్నాం అన్నగారు చెప్పారు శ్రీ మందాకృష్ణ మాలిగతో పెట్టుకుంటే మీ పప్పులు ఉడకవు అన్నగారు ఒక ఆదేశం ఇస్తే మీరు ఎక్కడుంటారని కూడా మీరు తెలుసు అన్నగారు మౌనం వహిస్తున్నారు కాబట్టి మీ అందరూ కూడా మీకు బతికిపోతున్నారు మాకు కావాల్సింది మాదిగా ఉపకులాలకు ఎవరి వాటా ఎవరి తమాష ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలను అన్నదమ్ములైనటువంటి మనం అందరం కూడా ఎవరి జనాభా నిశ్వతి ప్రకారం వారు పంచుకోవాలని చెప్పారు కాబట్టి జనాభా శక్తి ప్రకారం పంచండి డిమాండ్ చేస్తున్నారు ఇది ఎవరు చెప్పినా మీరు ఎన్ని తిల్లి గిరు వచ్చినా కూడా వర్గీకరణ ఆకదు ఖచ్చితంగా అమలయ్యని కూడా ఈ మీ అందరికీ ఒకటే విషయం మేమందరం కూడా ఒకటే విషయం మీకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి మాతో కలిసి వచ్చి సున్ను దోసుకున్నది తిన్నారు అత్యధికంగా ఉద్యోగాలు ఉన్నారు మీ అందరూ కూడా మానసోకరులందరికీ చెప్తున్నాం ఉమ్మడి ఒప్పుకులాల రిజర్వేషన్లన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా దోసుకొని తిన్నారు మీరు ఇంకా చాలు ఎవరి వాటా వాటావాళ్ళు పంచుతాం దయచేసి అన్నగారికి అన్నగారితో అన్నగారిని ఎవరితో మాట్లాడారో చెప్పలే చెప్పాలని కూడా మేమందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జయ బాలం